Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ప్రతి ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు వింటున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను సోషల్ మీడియాలో ఒక చిన్న సందర్భాన్ని, అంటే చాలా పెద్దదని చెప్పుకోవాలి, నేను చదివి చాలా ఆశ్చర్యపోయాను. ఒక సహోదరి అంగన్వాడీ కేంద్రంలో ఆహారం, పిల్లలకి ఆహారం వండేటటువంటి ఒక ఆయని చెప్పుకోవచ్చు. మన ప్రాంతంలో అందరూ ఆయా అని అంటారు. ఆమె ఒక అద్భుతమైనటువంటి ప్రాణత్యాగం మనం చూస్తున్నాం. ఏంటంటే ఆ అంగన్వాడీ కేంద్రంలో మరి ఈ తేనెటీగలు గుంపు వచ్చేసింది. తేనెటీగల గుంపు వస్తే పిల్లలు అందరూ కూడా ఆడుకుంటున్న పరిస్థితి, ఆ బయట ఉన్న పరిస్థితుల్లో ఆ పిల్లల మీదకి వస్తే ఈ అంగన్వాడీ అన్నం వండేటటువంటి పిల్లలకు ఆహారం వండేటటువంటి ఆమె ఒక పరద తీసుకొచ్చి ఆ పిల్లలందరికీ అడ్డం పెట్టి వాళ్ళని ఒకళ్ళమిటి ఒకళ్ళుగా లోనకు పంపించేసింది. ఇది ఇట్లా అడ్డం పెట్టేసి కప్పేసి ఆ పిల్లలకి ఆ కప్పిన దాంట్లో నుంచి వాళ్ళని అడ్డం పెట్టి లోనకు పంపించింది, అంటే రూములోకి. అప్పుడు అవన్నీ కూడా ఏమ మీదకు వచ్చి పడ్డాయంట. గుంపు గుంపుగా వచ్చి ఈ స్త్రీ మీదకి పడి చాలా తేనెటీగలు ముళ్ళులు తన దేహంలోకి గుచ్చాయి. ఆమెని ఈ పిల్లలందరూ ఒక్కళ్ళు కూడా, ఇరవై మంది పిల్లలు ఒక్కళ్ళు కూడా ఎటువంటి హాని లేకుండా సురక్షితంగా కాపాడబడ్డారు. ఏమని హాస్పిటల్లోకి తీసుకెళ్తే హాస్పిటల్లో వైద్యం పొందుతూ చనిపోయిందంట. చూడండి, ఏమే ఒక హీరోగా సినిమాల్లో నటించడం చూస్తాం కానీ రియల్ చూడం. ఇక్కడ రియాలిటీ చూసాం, ఇరవై మంది కోసం ప్రాణం పెట్టడం అనేది. అయితే ఈ సందర్భాన్ని చదువుతూ ఉన్నప్పుడు నాకు ఒక సందర్భం గుర్తొచ్చింది. ఏంటంటే, మా ఆత్మీయ తండ్రి థామస్ అయ్య గారు మేము జైల్లో ఉన్నప్పుడు ఒక ఉపమానం చెప్పాడు. ఏంటంటే, ఒక బాబు తోటలో ఆడుకుంటా ఉన్నాడంట. తోటలో ఆడుకుంటా ఉంటే వాళ్ళ నాన్న పిలిచి అడిగాడంట. ఏమని అడిగాడంటే, ఆ తోటలో చెట్టుకి ఒక తేనె తొట్టి ఉంది, దాన్ని చూసి ఇదేంటి డాడీ అని చెప్పేశానంటే, అప్పుడు వాళ్ళ నాన్న చెప్పాడంట, ఇవి తేనెగలయ్యా, వీటిని కదిలీగాకు, వాటికి ముళ్ళు ఉంటుంది, వాటిని కదిలిస్తే వెంటబడి వెంటబడి అవి కరిచేస్తాయి, వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాటిని కదిలేవగాకు అని చెప్పేసి చెప్పాడంట వాళ్ళ డాడీ. అప్పుడు చెప్పి వాళ్ళ డాడీ జాగ్రత్త బాబు అని చెప్పి వాళ్ళ డాడీ ఇంట్లోకి వెళ్ళాడంట. ఈ బాబు ఆడుకుంటా ఆడుకుంటా ఏం చేశాడంటే, కదిలిస్తే ఏమైద్ది, ఎలా కొడతాయి అన్నట్టుగా రాయి తీసుకొని ఆ తేనెటీగల మీద వేసాడంట. అవన్నీ కూడా లేచి ఒక గుబురుగా వస్తూ ఉంటే, బాబు అయ్యో డాడీ అయ్యో డాడీ అని చెప్పి పరిగెత్తుకుంటా వస్తూ ఉంటే ఆ కేకలకి వాళ్ళ నాన్న మరి స్నానం చేద్దామని చొక్కా ఇడిచి తువాలు కట్టుకొని ఉండి, ఏంటి బాబు అరుస్తున్నాడు అన్నట్టు చూస్తే ఏ తేనెటీగలు వస్తున్నాయి, బాబు పరిగెత్తు. అప్పుడు వాళ్ళ డాడీ పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ వాళ్ళ బాబుని తన యొక్క కౌగిల్లోకి, ఆ తువాలు తీసి ఆ తువాలు తన మీద కప్పి తన కౌగిల్లో తీసుకుంటే ఇతను ఒంటి మీద చొక్కా లేక ఆ తేనెటీగలంతా కూడా తన బాబుని కప్పిన ఆ దేహం మీద ముఖం మీద అంతా కూడా కుట్టేసాయంట. అవన్నీ కూడా కుట్టేసి అవి వెళ్ళిపోయాయి. ఇప్పుడు వాళ్ళ ఆ నాన్న ఏమంటాడంటే, బాబు ఇక నీవు లేవు, ఇక అవి నిన్నేమి చేయలేవు అని చెప్పేశాను. డాడీ నాకు భయం వేస్తుందంటే, భయపడాల్సిన పని లేదు, లేగు అని చెప్పేసి అని చూస్తే వాళ్ళ నాన్న మీద అనేక ఈగలు కుట్టి ఆ ముళ్ళులు దేహంలో గుచ్చకపోయి ముఖమంతా కూడా వాసిపోయి ఉబ్బిపోయి వాళ్ళ నాన్న రూపం అంతా మారిపోయింది. అప్పుడు ఈ పిల్లవాడు, నాన్న ఏంటి నాన్న ఇది నువ్వేనా అంటే, నేనే బాబు, ఏంటి నాన్న అంటే, ఇవన్నీ నిన్ను కుడితే నువ్వు చనిపోయేవాడివి, నీకు బదులుగా నేను తువాలు కప్పి నిన్ను రక్షించాను, ఆ బాధ ఆ భారం అంతా నేను భరించాను, ఇప్పుడు నిన్ను ఆ ఈగలు కుట్టినా కూడా నీకేం కాదు. ఎందుకని డాడీ అంటే, ఆ ముళ్ళు ఏదైతే ఉందో అది నా దేహంలో కుచ్చబడింది, ఇప్పుడు నిన్ను అవి కుట్టినా కూడా ఏమి కాదు అని చెప్పేశాను. దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని వింటంటే మనకు ఒక కథలాగా ఉంటుంది, కానీ దీనిలో ఒక భావాన్ని తీసుకొచ్చాడు దైవసేవకుడు మహాత్మ్య తండ్రి థామస్ ఆచార్య గారు. ఏంటంటే దేవుని బిడ్డలారా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? మరణానికి ఉన్న బలం ఏమంటే పాపానికి ఉన్న బలం మరణమైతే ఆ మరణపు ముళ్ళు యేసు దేహంలో గుచ్చబడింది. కాబట్టి ఇప్పుడు సాతాను ఊరక నటిస్తాడు, వాడు మనల్ని ఏం చేయలేడు. ఆ బాధ, ఆ భారం, ఆ శిక్ష అంతా యేసయ్య భరించాడు. కాబట్టి ఇప్పుడు మనకి యేసు ప్రభు ద్వారా విమోచన విడుదల కలిగింది. ఆ పిల్లవాడు ఏ విధంగా అయితే మరి తన తండ్రి కౌగిల్లో దాచబడ్డాడో మనం కూడా యేసయ్య కౌగిల్లో దాచబడ్డాం. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఏమండి ఆ మార్కు సువార్తలో ఈ రెండు సందర్భాల్లో కూడా ఒకే సందర్భం రాయబడినటువంటి మాట ఏంటంటే, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా దాని తన ప్రాణమును పాప ప్రాయశ్చిత్తం క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టుటకును మనుష్య కుమారుడు వచ్చినని మనం చూస్తా ఉన్నాం. అనేకులకు ప్రతిగా తన ప్రాణాన్ని పెట్టుటకు.
కాబట్టి యేసు ప్రభువారు ప్రాణం పెట్టడానికి వచ్చాడు, ప్రాణం పెట్టాడు అనేకులకు ప్రతిగా. ఇందాక మొదట మనం చెప్పుకున్న ఆయా ఆ పిల్లలకి అంగన్వాడీ కేంద్రంలో ఆహారం పెట్టి ఆ పిల్లలకి ఆ ఇరవై మందిని కాపాడి చనిపోయింది. కానీ తిరిగి మరలా బ్రతకలేదు. కానీ యేసు ప్రభువారు ఆమె చా మనం చెప్పుకోవటానికి చాలా గొప్ప. ఎందుకంటే యేసు ప్రభువారు అన్నాడు, ఒక మనిషి మాకు మంచి మనిషి కోసం ప్రాణం పెట్టడం ఎవరైనా అరుదు, పెట్టలేరు ఎవరు. సొంత తల్లి కానీ తండ్రి కానీ మన కోసం చనిపోయే ఎవరు ఉండరు. ఇరవై మంది పిల్లల కోసం ఆమె ప్రాణం పెట్టింది, ఆమె చనిపోయింది, చాలా గొప్ప. అది రియల్లీ ఆమెను అప్రిషియేట్ చేయాల్సిన విషయం. కానీ మరణము నుంచి తిరిగి లేచిన వాడు యేసు ప్రభు. ఇప్పుడు యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచడం ద్వారా ఏం జరుగుతుంది? పాపం వల్ల వచ్చు జీతం మరణమైతే యేసుక్రీస్తునందు ఆ మరణపు ముళ్ళు గుచ్చబడింది. ఇప్పుడు మరణకు పాపం వల్ల వచ్చే మరణం అనేది ఇక మన మీద ప్రభుత్వం చేయకుండా, అధికారం చేయకుండా, యేసు ఏ విధంగా తిరిగి లేచాడు, యేసునందు విశ్వాసం ఉంచిన వారు వారు కూడా తిరిగి లేపబడతారు. హల్లెలూయా. అదే పునరుద్ధానం, అదే పునరుద్ధానం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నా నీవింకా యేసు ప్రభు నమ్ముకోకపోతే, తెలుసుకోకపోతే, అంగీకరించకపోతే నీ పాప శాపము నుంచి విడుదల కలిగించడానికి, మరణానికి ఉన్న పాపానికి ఉన్న బలం మరణం, ఆ మరణపు ముళ్ళు యేసయ్య దేహంలో గుచ్చబడింది. నీ కొరకు చనిపోయి తిరిగి లేచిన ప్రభు నిన్ను బ్రతికించడానికి, నరకానికి వెళ్లకుండా తప్పించడానికి నీకు బదులుగా ఆయన మరణించాడు. కాబట్టి ఈరోజు ఆ ప్రభు యొక్క ఏమండి ఆ మరణ ప్రాణ త్యాగాన్ని గుర్తించి నువ్వు ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే ఆ పునరుద్ధాన బలాన్ని నువ్వు కూడా పొందుకుంటావు. ప్రభు కృప నిన్ను ఆవరించునుగాక, ఆయన ప్రేమ నీ మీద ఆవరించునుగాక, ఆయన ప్రేమ నీ వల నీ మీద కప్పబడునుగాక. ప్రార్థన చేద్దాం. మంచి కాపరుగా యేసు ప్రభు, ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా నాయన మిమ్మల్ని స్వరక్షకులుగా అంగీకరించి వారి పాపము నుంచి విడుదల పొందాలి, పాపం వల్ల వచ్చే శిక్ష నుంచి విడుదల పొందాలి, పాపం వల్ల వచ్చే మరణపు దోష శిక్ష నుంచి విడుదల పొందాలని మిమ్మల్ని నమ్మినట్లయితే ఇప్పుడే వారికి విమోచన విడుదల కలగజేసి రక్షణ దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.